Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. holi పండుగ యొక్క చరిత్ర ఏంటి? holi పండుగను ఆ రోజున కూడా హోలికా దహనం ఎందుకు జరుపుకుంటారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే హిందూ సాంప్రదాయాలు, సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేక అంశాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున holi పండుగ కూడా వస్తూ ఉంటుంది. అయితే మనకు రేపు మార్చి 14వ తేదీన కూడా ఈ పండుగ ఉంది కాబట్టి, అంటే ఈ పండుగ రోజున రంగులు పండుగలుగా జరుపుకుంటూ ఉంటాం. హిందువుల్లో ఎక్కువగా ఈ రోజున అందరూ కూడా కలర్స్తో కూడా ఒకరి మీద ఒకరు కలర్ చల్లుకోవడం, రాయడం జరుగుతూ ఉంటుంది. ఇతర మతాల వారు కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ సమయంలో చిన్నారుల నుంచి కూడా పెద్దల వరకు కూడా రంగుల వానలతో కూడా తరిచి ముద్దవుతూ ఉంటారు. ఈ పండుగను సత్యయుగం నుంచి కూడా జరుపుకుంటున్నట్టుగా మన పురాణాల్లో పేర్కొనబడుతుంది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం holi పండుగ ఒక ఆనవాయితీగా వస్తుంది. holi అంటే అగ్నికి సంబంధించినది, అంటే దీన్ని హోలికా పూర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. ఈ సమయంలో కాముని దహనం, అలాగే డోలుకోత్సవం వేడుకలు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రంగుల పండుగను ఉత్తరప్రదేశ్లో అయితే మధుర, బన్సారా అలాగే నందగ్రామ పరిసర ప్రాంతాల్లో కూడా వసంత పంచమి నుంచి కూడా ప్రారంభిస్తూ ఉంటారు. ఈ పండుగ దాదాపు 40 రోజుల వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. అక్కడ మధుర చుట్టుపక్కల గ్రామాల్లో జరుపుకునేటువంటి holi పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ పండుగ ఈ వేడుకల్లో చూసేందుకు కూడా విదేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో కూడా పర్యాటకులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఈ సందర్భంగా holi పండుగ వెనక ఉన్నటువంటి కథ ఏంటి, ఎందుకని రంగుల పండుగగా దీన్ని జరుపుకుంటూ ఉంటారనే విషయాలు కూడా మనం ఇప్పుడు తప్పనిసరిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అయితే దీన్ని డోలుకోత్సవం అంటే కూడా ఏంటి అనేది కూడా మనం పురాణాల ప్రకారం చూసినట్లయితే, మన హిందూ పురాణాల ప్రకారం కనుక చూసినట్లయితే, శ్రీకృష్ణ భగవానుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్టుగా మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా ఈ రంగులు పువ్వులు ఒకరిపైన ఒకరు చల్లుకోవడం వల్ల వారి మధ్య స్నేహబంధం, అలాగే ప్రేమ, సౌభాగ్యాలు కూడా పెరుగుతాయని కూడా చాలామంది నమ్మకం. దీన్ని డోలుకోత్సవం లేదా డోలికోత్సవం అని కూడా అంటూ ఉంటారు. అలాగే కలియుగంలో కూడా సూర్యవంశానికి చెందినటువంటి రఘునాథ అనే రాజు తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోలిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీంతో అక్కడ ప్రజలందరూ కూడా ఈ సమస్యల నుంచి కూడా గట్టెక్కేందుకు రాజుగారి దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి నారద మహర్షి ప్రతి సంవత్సరం పాల్గొన్న పౌర్ణమి రోజున కూడా హోలికను పూజిస్తే సమస్య నుంచి కూడా ఇక్కడ ఉపశమనం లభిస్తుందని కూడా చెబుతారు. అయితే పగల పూజలు చేస్తే ఇబ్బందులు వస్తాయని, ఇంకా కొద్దిగా పెరుగుతాయనేసి కూడా ఆయన చెప్పడం, అందుకే రాత్రి వేళ పూజలు చేయాలని కూడా ఇక్కడ సూచిస్తారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ హోలిక అంటే holi పండుగను కూడా రాత్రి వేళ నిర్వహించినట్లుగా కూడా మన పురాణాలు అయితే చెబుతున్నారు. దీనికి మరో కథనం కూడా ఉంది. ఆ కథనం ప్రకారం కనుక మనం చూసినట్లయితే రాక్షసరాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు అనునిత్యం శ్రీవారిని పూజించేవాడు. మరోవైపు శ్రీహరి చేతుల్లో చనిపోయినటువంటి తన తమ్ముడు చావును పగ తీర్చుకోవాలని కూడా ఆ రాక్షసరాజు కొన్నాళ్ల పాటు ఘోర తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేసిన తనకు ఎట్టకేలకు వరం లభిస్తుంది. దాంతో ఆ రాక్షసరాజు తానే దేవుడినని స్వయంగా ప్రకటించుకుంటాడు. ప్రజలందరూ తనను దేవుడిగా ఆరాధించాలని కూడా ఆదేశిస్తాడు. ఇది అలా ఉండగా హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు శ్రీహరికి గొప్ప భక్తుడు. తన తండ్రి ఆదేశాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా ఆ మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటాడు. ఆ శ్రీహరిని తప్ప ఎవరిని కూడా పూజించేవాడు కాదు. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి ఆ రాక్షస రాజు తన సొంత కుమారుడు అయినటువంటి ప్రహ్లాదుని కూడా చంపేందుకు సిద్ధపడతాడు. ఇది కూడా ఒక కథనం ఉంటుంది. అయితే ఈ హోలికా పండుగ చలికాలానికి వీడ్కోలు చెప్పేటువంటి పండుగ, అలాగే వసంత ఋతువు ప్రారంభించేటువంటి పండుగగా కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఈ సమయంలో పంట పొలాల్లో కొత్త పంటలు నిండిపోతాయి. ఈ పండుగ వేళ రైతులు ఇంట కొంత ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఈ కారణంగానే హోలీని వసంత మహోత్సవంగా లేదా కామ మహోత్సవాన్ని కూడా అంటూ ఉంటారు. మరోవైపు డోలిక అంటే ఊయల అనే అర్థం కూడా, అంటే పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి నాడు చిన్న కృష్ణుని కూడా, అంటే చిన్ని కృష్ణుడు అంటే ఉంటాం కదా, ఆ చిన్ని కృష్ణుడు ఊయల్లో వేసి ఊపినట్టుగా కూడా మన పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ పండుగ వేళ పశ్చిమ బెంగాల్లో holi రోజున కూడా ఆ శ్రీకృష్ణ భగవానుని విగ్రహాలను ఊయల్లో ఉంచి డోలుకోత్సవం వేడుకలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున holi రోజున కూడా ఆ కన్నయ్యను అలాగే రాధను ఊయల్లో ఉంచి రంగులు చల్లినట్టుగా కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇప్పటికి కూడా ఆనవాయితీ ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. 40 రోజులుగా ఈ పండుగ ఈ వేడుకలు కూడా జరుపుకుంటూ ఉంటారు. అలాగే holi పండుగ వేళ ఉపయోగించేటువంటి రంగులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా ప్రత్యేకత ఉంటుంది. ఈ రంగులను కల్తీ లేకుండా తయారు చేస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి రంగులు న్యాచురల్గా ఉన్నటువంటి రంగులను వాడండి. అందుకే ప్రత్యేకంగా సహజమైనటువంటి పువ్వులతో ఈ రంగులను తయారు చేస్తారు. రాధారాణి గ్రామమైనటువంటి బన్సానే అనే ఊర్లో ఈ పూల హోలీని అలాగే రంగుల హోలీని కూడా ప్రారంభమవుతుందట. పురాణాల ప్రకారం ఇక్కడ ప్రహ్లాదుని చంపాలని తన సోదరి హోలికను కూడా ఆదేశించినప్పుడు హిరణ్యకశిపుడు సోదరుని ఆదేశాల మేరకు, అంటే సోదరుని ఆదేశాల మేరకు ఆమె అగ్నికి అతీతమైనటువంటి హోలికను ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చొని పెట్టుకున్నప్పుడు ఆ మంటల్లో ప్రహ్లాదుని కాల్చేయాలని చూసినప్పుడు ఆ మంటల్లోనే ఆ మహావిష్ణువు అనుగ్రహంతో కూడా ఆయన నామస్మరణ చేస్తున్నటువంటి ప్రహ్లాదుని స్వామివారి కాపాడి ఆ హోలికను దహనం చేస్తాడు. అంటే హోలిక మాత్రం ఆ మంటల్లో కాలి బూడిదైపోతుంది. ఇలా బూడిద కావడంతో చెడు అంతమైందనే ఒక సంకేతంగా పరిగణిస్తూ ఉంటారు. అనంతరం హిరణ్యకశిపుని కూడా శ్రీహరి సంహరిస్తాడు. అది మనకు కూడా అదొక కొత్త స్టోరీ కాబట్టి అది చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే ఈ హోలిక చావుతో holi పండుగ కూడా ముడిపడి ఉందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ పండుగ చరిత్ర ఏమి చెప్తుంది ఏమనేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.